Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఎంపీ Mithun Reddy లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు అనేది అందరికీ తెలిసిందే. అయితే ఆయన కోరికల చిట్టా ఒకటి బయటకు వచ్చింది, దాని మీదే సెటైర్లు గట్టిగా పడుతున్నాయి. అయితే ముందుగా ఏ గదిలో ఆయన ఉంచారు, ఎక్కడున్నారు అనేటువంటి డీటెయిల్స్ చూసినట్టయితే రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్గా ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డికి ఖైదీ నెంబర్ ఫోర్ వన్ నైన్ సిక్స్ని కేటాయించారు. అలాగే ఆగస్టు ఒకటి వరకు రిమాండ్ విధించింది. గతంలో చంద్రబాబు ఉన్న స్నేహ బ్లాక్లోనే అదే గదిలోనే చంద్రబాబు కేటాయించినటువంటి ఆ వీఐపీ గది ఏదైతే ఉందో దాంట్లోనే మిథున్ రెడ్డిని కూడా ఉంచారు అన్నటువంటి వివరాలు తెలుస్తున్నాయి. అయితే తన లాయర్ ద్వారా నాకు ఈ ఇతర సౌకర్యాలు కావాలి అంటే వీఐపీ ట్రీట్మెంట్ కావాలి అనేటువంటి విధంగా ఆయన అఫీషియల్ మెమొరాండం అనేది జైలు శాఖకి పంపించడం జరిగింది, జైలు అధికారులకు ఇవ్వడం జరిగింది. ఏమన్నారంటే Mithun రెడ్డికి ఒక టీవీ, ఒక కొత్త బెడ్, వెస్ట్రన్ కమోడు, మూడు పూట్ల బయట నుంచే భోజనం, అలాగే కొత్త మంచం, దోమతెర, యోగా మ్యాటు, వాకింగ్ షూస్, వార్తాపత్రికలు, ఒక పర్యవేక్షకుడు, నాలుగు పుస్తకాలు, రాసుకోవడానికి పెన్నులు, అలాగే ఇద్దరు లాయర్లతో ప్రైవసీతో కూడినటువంటి సమావేశాలు, రెగ్యులర్ మెడిసిన్, నోట్బుక్స్, పెన్స్, ఒక పర్యవేక్షకుడు, ఎస్ ఆయన చూసుకోవడానికి ఒక పర్యవేక్షకుడు కావాలి. తర్వాత ఇద్దరు లాయర్లు, ఇద్దరు లాయర్లతోటి ప్రైవసీతో కూడిన ప్రైవసీతో కూడినటువంటి సమావేశాలు కావాలి. ఇది అడిగినటువంటి మరి జైలు అధికారులు ఏమంటారో మనకైతే తెలియదు. ఇది కోరికల చిట్టా. అయితే దీనికి సంబంధించి సెటైర్లు పడుతున్నాయి. తీసుకెళ్లి పార్క్ హయత్లో ఒక వీఐపీ రూమ్లో పెట్టేసేయండి అయ్యా, ఒక ఎగ్జిక్యూటివ్ సూట్ అనేది బుక్ చేసి దాంట్లో పెట్టేయండి అని చెప్పి అంటున్నారు. అదే సినిమాలో బ్రహ్మానందం అంటాడు సారా, ఒక దస్తా పేపర్లో బస్తా పెన్నులు పడేయండి జీవిత చరిత్ర రాసుకుంటా అని. ఆ డైలాగ్ కూడా మిథున్ రెడ్డికి యాడ్ చేసి సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుంది. సో లిక్కర్ కేసుకి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు అయితే వచ్చేసాయి. ఇచ్చినటువంటి మూడు వందల ఎనిమిది పేజీల ఛార్జ్ షీట్లో ఎవరున్నారు, అలాగే పైన బిగ్ బాస్ ఎవరు, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడ దాకా లింకులు ఉన్నాయి, ఇవన్నీ కూడా వివరాలు బయటకు వచ్చేసాయి. సో Mithun Reddy అరెస్ట్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఏమీ తోచట్లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చేయాలో తెలియట్లేదు. ముందుగా ఒక ట్వీట్ వేసాడు, సోషల్ మీడియాలో అయిపోయింది. మిగతా నేతలందరూ కూడా వచ్చి ఇది అక్రమ అరెస్ట్ అని చెప్పి ఖండించారు, అయిపోయింది. అలాగే జక్కంపూడితో చెప్పి రాజమండ్రి దగ్గర జన సమీకరణ చేసి ఏదో ఒకటి చేయాలి అంటే అక్కడ కూడా వెళ్ళి జై జగన్మోహన్ రెడ్డి లేదంటే జై జక్కంపూడి అన్నారు. కానీ పాపం మిథున్ రెడ్డిని ఎవరు పట్టించుకోలేదు. ఆ తర్వాత ఇక సైలెంట్గా ఉన్నారు. నాగార్జున రెడ్డిని వాడుకున్నారు లాయర్ కింద, ఎందుకంటే పొన్నవోలు మీద మరి నమ్మకం ఉందో లేదో, చాలా కీలకమైనటువంటి కేసులో మరి పొన్నవోలు ఆయనకున్నటువంటి ఆ ఎక్స్పీరియన్స్ మీద నమ్మకం లేక ఇదంతా చేశారేమో అని చెప్పి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. సో మొత్తానికి జైలు నుంచి జీవిత చరిత్ర రాస్తారా, నోట్బుక్స్ పెన్స్ కావాలి అంటే, లేదంటే మిగతా వివరాలు ఏమైనా పంపిస్తారా అనేది తెలియనటువంటి అంశం. సోషల్ మీడియా ట్రోలింగ్ మాత్రం బాగా పనికొస్తుంది. మరి మీరేమంటారు? జీవిత చరిత్ర రాయడానికా లేదు ఇంకేమైనా చెప్పడానికా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.